Hi friends, Nirmala Sitharaman గారు బడ్జెట్ ప్రవేశపెడుతూ ఆంధ్రప్రదేశ్కు ఎప్పటిలాగే వరాల జల్లు కురిపించారు. కాకపోతే వరాల జల్లు కురిపిస్తున్నారు అన్న విషయము మన మీడియా ఛానల్స్ ఎప్పుడెప్పుడు హైలైట్ చేసేవి కావు, ఇప్పుడు హైలైట్ చేస్తున్నాయి. అంతే తేడా. ప్రతి సంవత్సరం బడ్జెట్లోనూ ఆంధ్రప్రదేశ్కు కేటాయింపులు అవన్నీ కూడా చేసుకుంటూ వస్తూనే ఉన్నారు. ఇక ఇప్పుడు మిత్రధర్మాన్ని అనుసరించి ఎన్డీఏలో తెలుగుదేశం పార్టీ ఒక భాగస్వామి కాబట్టి తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్కున్నారు. జనసేన, భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ కూటమిలో ఉన్నాయి, మనకు తెలిసిందే. సో ఆ కూటమి పరిపాలిస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము. సో మరి బడ్జెట్లో కేటాయింపులకు సంబంధించి ఏమేమిచ్చారు అన్నది మనం నిన్న రాత్రే వీడియోలో మాట్లాడుకున్నాం. ఆంధ్రప్రదేశ్కు కేటాయింపులు ఏమిటి ఈ బడ్జెట్లో నిన్న నైట్ వీడియో మేము పెట్టాం చూడండి. నిర్మలా సీతారామన్ గారు మరికొన్ని విషయాల మీద క్లారిటీ ఇచ్చారు. ఆ విషయాలు మనం ఇందులో మాట్లాడుకుందాం. ఫస్ట్ పాయింట్, నిర్మలా సీతారామన్ గారు పోలవరం ప్రాజెక్టు గురించి మాట్లాడారు. పోలవరం అన్నది జాతీయ ప్రాజెక్టు అని చెప్పి ఆమె చెప్పారు. ఎందుకంటే అండి, పోలవరం జాతీయ ప్రాజెక్టా కాదా, జాతీయ ప్రాజెక్టా కాదా అని చెప్పి రకరకాల కన్ఫ్యూజన్స్, వివాదాలు, టీడీపీ నేతలు ఒకటి చెప్పడం, వైసీపీ నేతలు ఒకటి చెప్పడం, రకరకాల రాజకీయ పార్టీలు రకరకాల విషయాలు మాట్లాడడం, ఈ సందులో అనలిస్టుల పేరు మీద మరికొంతమంది రకరకాల కన్ఫ్యూజన్స్ వ్యాప్తి చేయడం, మెయిన్ స్ట్రీమ్ మీడియా ఛానల్స్లో ఉదయం డిబేట్స్లో రకరకాల వ్యక్తులు రకరకాలుగా మాట్లాడడం, గత 5 ఏళ్లుగా ఒక ఫుట్బాల్ ఆడుతున్నట్టు పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి క్లారిటీ లేకుండా మాట్లాడే వాళ్ళ సంఖ్య చాలా ఎక్కువగా ఉంది. సో నిర్మలా సీతారామన్ గారు కుండ బద్దలు కొడుతూ చెప్పారు, పోలవరం అనేది జాతీయ ప్రాజెక్టు, దాని నిర్మాణం కేంద్రం యొక్క బాధ్యత. అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వమే పోలవరం ప్రాజెక్టును నిర్మిస్తోంది, డబ్బులిచ్చేది కేంద్రం, నిర్మించే పని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకుంది. అలా రాష్ట్రమే నిర్మాణం చేసేందుకు 2014లోనే అంగీకరించాము. పోలవరం ప్రాజెక్టు నిర్మాణం, ఆ ప్రాజెక్టు వల్ల ఏర్పడే అంటే సమస్యలు ఏమన్నా వస్తే పునరావాస కల్పించడానికి, పునరావాస వ్యయాల మీద అప్పుడు ప్రాథమిక అంగీకారం కూడా కుదిరింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో. ఆ మేరకు ప్రాజెక్టు వ్యయాలపై క్యాబినెట్ నుంచి అనుమతి తీసుకోవడం జరిగింది. ప్రాజెక్టు నిర్మాణం ప్రారంభమయ్యాక కొత్త కొత్త విషయాలు చర్చకొస్తున్నాయి. ప్రాజెక్టు ఎత్తును బట్టి నిర్వాసితుల పరిహారం ఎంత అనేది ఆధారపడి ఉంది. కేంద్రం అంగీకరించిన మేరకు అన్ని నిధులను మేము అందించి తీరతాము. ప్రాజెక్టు నిర్మాణంలో ఇప్పటికీ కొత్త కొత్త సమస్యలు వస్తూనే ఉన్నాయి. తర్వాత పోలవరం జాతీయ ప్రాజెక్టే, మరోసారి చెప్తూ ఉన్నాను, ప్రస్తుతం సమస్యల వివరాల లోపలికి నేను వెళ్ళడం లేదు. పోలవరం ప్రాజెక్టులో వచ్చే ఆ కొత్త కొత్త సమస్యల వివరాల లోపలికి ఇప్పుడు నేను వెళ్ళడం లేదు. ఎందుకంటే ఇప్పుడు బడ్జెట్కు సంబంధించిన సమయం, దాని మీద క్లారిటీలు ఇస్తూ ఉన్నాను. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, మరీ మరీ చెప్తున్నాను, పోలవరం జాతీయ ప్రాజెక్టే. దీనికి విరుద్ధంగా ఎవరు మాట్లాడినా కానీ అది అర్థం లేని విషయము. సో పక్కాగా కేంద్రమే బాధ్యత వహిస్తుంది పోలవరం నిర్మించడానికి. నిర్మించే పని మాత్రం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేస్తుంది. పోలవరము పూర్తి అవడానికి ఎంత అవసరమో అంతా ఖచ్చితంగా ఆ మేరకు చేయాల్సిందే. దానికి పూర్తిగా కేంద్రం కట్టుబడి ఉంది. పోలవరం ప్రాజెక్టుకు ఎంత ఖర్చు అయినా సరే, ఎలా తీసుకొచ్చినా సరే అది కేంద్రం బాధ్యత, పూర్తిగా కేంద్రమే ఇచ్చి తీరుతుంది. క్యాబినెట్ ఎంత ఆమోదించిందో అంత మేరకు ఇప్పుడు నిధులు ఇస్తున్నాం. ఇబ్బందులు అధిగమించి ప్రాజెక్టుకు పూర్తిగా ఎంత అవసరమో అంతవరకు చర్చిస్తాం. రాష్ట్ర ప్రభుత్వంతో చర్చించి ఆ మేరకు ప్రాజెక్టుకు పూర్తి మద్దతు ఇవ్వడానికి కట్టుబడి ఉన్నాము. ఇక మరో అంశం అమరావతి. ఇప్పటి వరకు భారతదేశంలో రాజధాని లేని రాష్ట్రం ఏదైనా ఉందంటే అది ఆంధ్రప్రదేశ్ మాత్రమే. రాష్ట్రానికి రాజధాని లేకుండా 10 సంవత్సరాలు గడిచిపోయాయి. ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టం ప్రకారం ఈ పాటికే అక్కడ రాజధాని నిర్మాణమై ఉండాలి ఈ 10 ఏళ్లలో. కానీ ఇప్పటి వరకు అమరావతికి ఏం జరిగింది, ఎవరెవరు ఏం చేశారు, ఆ రాష్ట్రాల్లో ఏ ఏ ముఖ్యమంత్రులు ఏం చేశారు, ఏ ఏ నాయకులు ఏం చేశారు అన్న వివరాల లోపలికి నేను వెళ్ళదలుచుకోలేదు. ఆంధ్రప్రదేశ్ రాజధాని నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం పూర్తిగా కట్టుబడి ఉంది. ఇదండి మరో క్లారిటీ ఇచ్చారు నిర్మలా సీతారామన్ గారు. ఇక ఏ ఏ ముఖ్యమంత్రి ఏ ఏ సమస్యలు క్రియేట్ చేశారు, కేంద్రం ఇచ్చినటువంటి డబ్బులు ఎవరెవరు దుర్వినియోగం చేశారు, ఆ చర్చ లోపలికి వెళ్ళారనుకోండి నిర్మలా సీతారామన్ గారు, మళ్ళీ పొలిటికల్ చర్చ అవుతుంది. పొలిటికల్ చర్చ కాదు ఇక్కడ చేసింది నిర్మలా సీతారామన్ గారు. కేంద్రము ఒక ఆర్థిక శాఖ మంత్రి, బడ్జెట్ కేటాయింపులు వాటి గురించి ఆమె ఎక్కువగా ఫోకస్ పెట్టారు. తర్వాత బడ్జెట్ ప్రసంగంలో ఆమె 15,000 కోట్ల రూపాయల గురించి మాట్లాడారు కదా, అది ప్రపంచ బ్యాంకు నుంచి రుణం తీసుకుంటున్నాము, ఆంధ్రప్రదేశ్కు 15,000 కోట్ల రూపాయలు వరల్డ్ బ్యాంక్ రుణాన్ని మేము తీసుకొని ఆంధ్రప్రదేశ్కు అందిస్తూ ఉన్నాము. దానికి మరింత అదనంగా అంటే అడిషనల్గా నిధులను కూడా మేము జోడించబోతూ ఉన్నాము. అంతేకాదు దానికి తిరిగి చెల్లింపులు ఎలా చేయాలి అన్నది రాష్ట్ర ప్రభుత్వంతో మాట్లాడి ఆ విధంగా చెల్లింపులు చేయడం జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వ వాటాగా చెల్లించాల్సిన మొత్తం ఎంత చెల్లించాలన్నది ఇంకా చర్చించాల్సి ఉంది. నెక్స్ట్, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం యొక్క ఆర్థిక పరిస్థితిని బట్టి చూస్తే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము వాటాను తిరిగి చెల్లించగలరా లేదా అన్నది వాళ్లతో మేము మాట్లాడి చేయడం జరుగుతుంది. అయితే వాళ్ల వాటా కూడా కేంద్రం నుంచి గ్రాంట్ చేస్తామా లేదా అన్నది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో ఎలాగూ చర్చలు ఇవన్నీ జరుగుతూ ఉంటాయి కాబట్టి మాట్లాడి నిర్ణయం తీసుకుంటాము. ఇదన్నమాట క్లారిటీ ఇచ్చారు. నెక్స్ట్, కేంద్ర బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్ కండి వరాల జల్లు కురిపిస్తూ ఇంకా చాలా చాలా కేటాయించారండి. చాలా చాలా స్పష్టంగా కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ గారు మాట్లాడారు. అంతేకాకుండా అండి నిర్మలా సీతారామన్ గారు ఇచ్చినటువంటి క్లారిటీ అవన్నీ తర్వాత చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు. చంద్రబాబు నాయుడు గారు ఫుల్ ఖుషి అయ్యారండి. ఏం చెప్పారంటే చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ సెంటెన్సే చంద్రబాబు నాయుడు గారు మీడియాతో మాట్లాడితే ఏమన్నారంటే, కేంద్ర బడ్జెట్ ఆంధ్రప్రదేశ్ కోసం ఏ విధంగా ఉండాలి అని మేము అడిగామో పూర్తిగా కేంద్ర ప్రభుత్వం ఒప్పుకున్నది. 100% కేంద్ర ప్రభుత్వం మేము అడిగిన వాటన్నింటికీ ఒప్పుకుంది, ఆమోదించింది. మేము ప్రతిపాదనలు పెట్టాము, అయ్యా ఇవి కావాలి, ఇవి కావాలి, ఇవి కావాలి, ప్రతిపాదనలు పెట్టాం. ప్రతి ప్రతిపాదనకు కేంద్రం ఆమోదాన్ని తెలియజేసింది. ఇక రాజధానికి నిధుల వల్ల ఆర్థిక కార్యకలాపాలు పెరుగుతాయి, పన్నుల రూపంలో రాష్ట్ర ఆదాయం పెరుగుతుంది. అమరావతికి 15,000 కోట్ల రూపాయల ప్రత్యేక సాయాన్ని ఈ ఆర్థిక సంవత్సరంలోనే అందిస్తాము అని, అవసరాన్ని బట్టి వివిధ ఏజెన్సీల ద్వారా మరిన్ని నిధులు కేటాయిస్తామని కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు మాకు హామీ ఇచ్చారు. నిధులు ఏ రూపంలో వచ్చినా సరే రాష్ట్రానికి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఆర్థికంగా దెబ్బతిన్న ఆంధ్రప్రదేశ్కు ఈ నిధులు ఎంతో ఉపయుక్తము. రాజధాని నిర్మాణం పుంజుకోవాలంటే ఈ నిధులు చాలా చాలా ఉపకరిస్తాయి. ఏజెన్సీల నిధులు అప్పు రూపంలో వచ్చినా సరే 30 ఏళ్ల తర్వాతే తీర్చాల్సి ఉంటుంది. వివిధ ఏజెన్సీల నుంచి వచ్చే అప్పును కేంద్రం పూచీకత్తుతో తీసుకొని మరీ ఆంధ్రప్రదేశ్కి ఇస్తుంది. దానికి మరికొంత గ్రాంట్ కూడా కలిపి మనకి ఇవ్వబోతోంది. కొంత కేంద్ర గ్రాంట్ క్యాపిటల్ అసిస్టెన్స్ రూపంలో కలుస్తుంది. సో మొత్తం మీద ఆంధ్రప్రదేశ్కు చాలా చాలా లాభం కలుగుతుంది. ఇక పోలవరం ప్రాజెక్టుకు ఇంతమేర నిధులు రావాలి, ఇట్టిట్ట రావాలి అన్న దాని మీద ఇంకా మేము స్పష్టంగా చర్చ చేపట్టలేదు. అయితే పోలవరం పూర్తి చేసే బాధ్యత తమదే అని చెప్పి కేంద్రం చాలా ఓపెన్గా, ట్రాన్స్పరెంట్గా చెప్పింది. సో పోలవరం ప్రాజెక్టు నిర్మాణానికి సంబంధించి లోపాలు అవన్నీ మేము పరిశీలిస్తున్నాం. సమస్యలు ఎక్కడెక్కడ వచ్చాయి గత 5 ఏళ్లలో, ఏమేం డబ్బు కావాలి, ఎప్పుడెప్పుడు రిలీజ్ అవ్వాలి, ప్రాజెక్ట్ ఎగ్జిక్యూషన్ ఎలా చేయబోతున్నాము అన్నది కేంద్రంతో మేము మాట్లాడతాము. డెఫినెట్గా ఆ విధంగా మా కేంద్రం సహాయం అందించబోతోంది అనేది ఎంత అండి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు. అంతేకాకుండా ఈ ప్యాకేజీలో పారిశ్రామిక రాయితీలు కూడా వచ్చే అవకాశం ఉంది. నిబంధనలు పరిశీలించిన తర్వాత రాష్ట్రానికి అనుకూలంగా ఎలా మలుచుకోవాలో మేము చూస్తాము అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. సో చంద్రబాబు నాయుడు గారు అయితే ఫుల్ హ్యాపీగా ఉన్నారు, ఫుల్ ఖుషీగా ఉన్నారు. వచ్చినటువంటి డబ్బును సద్వినియోగం చేస్తాము అనేది అయితే చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. సో నిర్మలా సీతారామన్ గారు ఆంధ్రప్రదేశ్కు సంబంధించి బడ్జెట్ కేటాయించడం, సమయాన్ని కేటాయించడం, బడ్జెట్ ప్రసంగం అయిపోయిన తర్వాత బయటికి వచ్చి కూర్చొని మీడియా సమావేశం జరుగుతుంది కదా, అక్కడ కూడా క్లారిటీ ఇవ్వడం నిర్మలా సీతారామన్ గారు పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి, అమరావతికి సంబంధించి, స్పెషల్ గ్రాంట్స్కి సంబంధించి అదంతా కూడా అండి. మొత్తానికైతే ఆంధ్రప్రదేశ్ ప్రజలు చాలా ఖుషి అయితే అవుతున్నారు. అవ్వకపోతే ఇక వాడి కర్మ వాడిది అనుకుంటాం. అంతేకాకుండా వెనుకబడినటువంటి జిల్లాలు ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో, వాటికి కూడా బుందేల్ఖండ్ తరహా సహాయం అందించబోతూ ఉన్నట్టు మాకు సమాచారం ఉంది అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. నిజానికండి ఇదేం కొత్తగా కేంద్రము అందిస్తున్నది కాదండి. ఆంధ్రప్రదేశ్లోను తెలంగాణలోను వెనుకబడినటువంటి జిల్లాల కోసం ప్రత్యేకంగా నిధులు కేటాయించి మరీ కేంద్ర ప్రభుత్వం అందించింది. లాస్ట్ 10 years budget ఎట్లా ఎగ్జిక్యూట్ అయిందో మీరు తీసుకొని చూడండి, మీకు తెలుస్తుంది. అవన్నీ మన మీడియా ఛానల్స్ అన్ని బాగా దాచిపెట్టాయి. అదే అండి మన తెలుగు మీడియాలో జరిగేటటువంటి దరిద్రం. ఇప్పుడు మీరు వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందినటువంటి మీడియా ఛానల్స్, న్యూస్ పేపర్లు అవన్నీ మీరు పరిశీలించండి. సాక్షి టీవీ ఛానల్ అయినా పరిశీలించండి. ఇప్పుడు వాళ్ళు స్టార్ట్ చేస్తారు, అబ్బే ఏమి ఇవ్వలేదు, చంద్రబాబు నాయుడు ఏం తీసుకురాలేకపోయాడు, వేస్ట్, కేంద్రం ఏమి ఇవ్వలే ఆంధ్రాకు, అది ఇస్తా అన్నారు, అది అందులో ఈ లోపం ఉంది, ఇందులో ఈ లోపం ఉంది, కోడిగుడ్డు మీద ఈకలు పీకే ప్రయత్నం వాళ్ళు చేస్తారు. వైఎస్ఆర్సీపీ, సాక్షి ఛానల్, ఈ బ్యాచ్లు గత 5 ఏళ్ల నుంచి ఎవరు చేశారు? ABN Andhra Jyothi, TV5, మహా న్యూస్, అలాగే టీడీపీ పార్టీ వారు, వీళ్ళందరూ గత 5 ఏళ్ల నుంచి వాళ్ళు చేశారు. ఇప్పుడు వైసీపీ వాళ్ళు చేస్తున్నారు. సింపుల్ అండి. డిఫరెన్స్ ఏంటంటే కేంద్రం బడ్జెట్లో డెఫినెట్గా అండి అందరికీ చక్కగా అందించే ప్రయత్నం చేస్తున్నారు నిధులు, వాటిని తీసుకొని సద్వినియోగం చేసుకునే ప్రయత్నం చేయాలి. ఎంతసేపు పాలిటిక్స్ ప్లే చేస్తూ, రాజకీయాలు ప్లే చేస్తూ ఇది జరుగుతుంది మన తెలుగు రాష్ట్రాలలో. అసలు సమస్య అది, డెవలప్ అవ్వకుండా ఉండడానికి. చూద్దాం మరి ఇప్పుడైనా సరే డెవలప్మెంట్ ముందుకు పరిగెత్తుతుందా లేదా, ఏంటి కేంద్రం ఇచ్చేటటువంటి నిధుల్ని ఆంధ్రప్రదేశ్ ఏ విధంగా సద్వినియోగం చేసుకుంటుంది అనేది చూద్దాం. సద్వినియోగం చేసుకోవాలని చెప్పి ఆశిద్దాం.